ఆరోగ్యం పాడైపోతుంది. నాసి రకం బ్రాందీ. నేను అడుగుతున్నా, ఒక పాలకుడు అనేవాడు బాధ్యత ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మా ఆడబిడ్డల మంగళ సూత్రాలు తెంచేసేవాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవసరమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఓసారి బాధ, ఆవేదన. డబ్బుల పిచ్చోడు, డబ్బుల కోసం ఏమైనా చేస్తాడు. అలాంటి దుర్మార్గం చేసి బాధేస్తుంది. ఈరోజు మొత్తం రాష్ట్రం అంతా చితికిపోయే పరిస్థితికి వచ్చింది. అనంతపూర్ టౌన్లో మీరున్నారు. మామూలుగా తోపుడు బండ్లో కూడా ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. బ్రాందీ షాపులో ఉన్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే చిదంబరం రహస్యం ఏంటి? జగన్ చిల్లర కొట్టుడు అవునా కాదా అని అడుగుతున్నా. మీకు కోపం రాలేదు మంది బాబులకి. ఇప్పుడు ఎన్నికల్లో కూడా గోవాలో సెకండ్స్ తెప్పిస్తున్నాడు. అది తాగితే కడుపులో మంట, ఇమ్మీడియట్ గా మీ ఆరోగ్యం పోయే పరిస్థితి వస్తా ఉంది. ఇప్పుడు వైసీపీ మద్యాన్ని మాకొద్దని అందరూ కూడా తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చారు. ఎక్కడ చూసినా మోసం, దగ, మిమ్మల్ని వంచించడం, ఇది చాలా బాధేస్తుంది. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, తమిళలో ఇసుక దొరుకుతా ఉందా మీకు ఇప్పుడు? ఒకప్పుడు ఒక ట్రాక్టర్ వెయ్యి రూపాయలు అవునా కాదా? ఇప్పుడు ట్రాక్టర్ ఇసుక ఎంత తమ్ముళ్ళు? ఐదు వేలు, ఆరు వేలు. అంటే ఇసుకలో కూడా డబ్బులు కొట్టేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కరెంటు ఛార్జీలు పెంచాడా లేదా? ఎన్నిసార్లు పెంచాడు? ఎనిమిది సార్లు పెంచాడా లేదా? ఎన్నికల ముందు ఏం చెప్పాడు తమ్ముళ్ళు? కరెంటు ఛార్జ్ తగ్గిస్తానాడా లేదా? నేను పెంచానా ఎప్పుడన్నా కరెంటు ఛార్జీలు? కరెంటు కొరత లేకుండా చేశామా లేదా? అది పరిపాలనా సామర్థ్యం, ఇది చేతగాని చెత్త పరిపాలన. రెండు వందల రూపాయలు కరెంటు ఈరోజు ఎంత కడుతున్నారు మీరు? వెయ్యి రూపాయల పైన, అవునా కాదా? పెట్రోల్ డీజిల్ పెరిగింది.
పక్కన కర్ణాటక, మీరు కర్ణాటకకి వెళ్తే మీ మోటార్ బైక్ పెట్రోల్ వేసుకుని అందులో మిగిలిన డబ్బులు మీరు కూడా ఫుల్గా ఒక క్వార్టర్ బాటిల్ హాఫ్ బాటిల్ తాగి తిరిగి వచ్చే పరిస్థితికి వచ్చారు. ఏంటి అరాచకం, ఏంటి దోపిడీ? అడిగేవాడు లేడనా? అడిగితే కేసులు, దౌర్జన్యాలు, హత్యలు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెరిగాయా? బాగా పెరిగాయా? భరించే పరిస్థితిలో ఉన్నారా? ఏమమ్మా మీ కోపం రాదు, ఇంట్లో ఇబ్బందులు, అందరికీ సమస్యలు. ఇప్పుడు అంటున్నాడు నేనంతా బటన్ నొక్కతా బటన్ నొక్కతా అని. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు బటన్ నొక్కేది ఎంత? నువ్వు బటన్ నొక్కి బొక్కేది ఎంత? నువ్వు బటన్ నొక్కి మా వాళ్ళ దగ్గర దోపిడీ చేసేది ఎంతో సమాధానం చెప్పమంటున్నా. మీకిచ్చేది పది రూపాయలు, దోచుకునేది వంద రూపాయలు. అవునా కాదా? అతను దోచుకునేది వెయ్యి రూపాయలు. హోల్సేల్ కరప్షన్, కడాన భూగర్భ ఖనిజ సంపద కూడా మింగేసే దుర్మార్గులు వీళ్ళు. బాధేస్తుంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు ఇవన్నీ అయిపోయినాయి. కొత్త వేషం వేశాడు, మీ ఆస్తుల పైన కన్నేశాడు. ఏం తమ్ముళ్ళు మీకు అర్థమైందా? ఇది భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా? మీదేనా? నమ్మకమేనా? నాకైతే అనుమానం ఉంది. నీ భూమి పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి? ఏమయ్యా చెప్పండి దీనికి సమాధానం. భూమి మీది, ఫోటో జగన్మోహన్ రెడ్డి, జగనన్న భూ హక్కు చట్టం పాస్బుక్. ఏం చేయాలి? జగన్ నాన్న ఇచ్చాడా మీకు? వీళ్ళ అమ్మ మొగుడిచ్చాడా మీకు? వీళ్ళ అమ్మమ్మ మొగుడిచ్చాడా మీకు? వీళ్ళ నాన్నమ్మ మొగుడిచ్చాడా మీకు? మీ తాత ఇచ్చాడు, మీ నాన్న ఇచ్చాడు, నువ్వు కష్టపడ్డావు.